సినిమాల్లోకి రీ ఎంట్రీ తర్వాత మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న చిత్రం Khaidi No one fifty. ఇటీవలే ఈ చిత్రానికి సంబంధించిన ఫోటోలు, టీజర్స్, సాంగ్లు రిలీజ్ అయి అవి సృష్టించిన ప్రభంజనం గురించి తెలిసిందే. వివి వినాయక్ దర్శకత్వంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపొందుతున్న ఈ చిత్రంలో చిరుకు జోడిగా కాజల్ నటిస్తోంది. అయితే ఈ సినిమా ఆడియో వేడుకల కోసం ఎదురు చూసిన అభిమానులకు గట్టిగానే షాక్ తగిలింది. డైరెక్ట్ గా ఆడియోను మార్కెట్లోకి విడుదల చేసి అభిమానులను తీవ్ర నిరుత్సాహానికి గురి చేశారు. అయితే వెంటనే రామ్ చరణ్ జనవరి మొదటి వారంలో ప్రీ రిలీజ్ ఫంక్షన్ ఉంటుందని స్టేట్మెంట్ ఇచ్చి అభిమానుల్లో మళ్లీ సంబరాలు నింపాడు. అయితే ఈ ఈవెంట్ కి సంబంధించి తేదీ, వేదికని ఫైనల్ చేసినట్లు తెలుస్తోంది. జనవరి నాలుగున విజయవాడలో Khaidi number one fifty pre release function ని ఇటు అభిమానులు, అటు సినీ ప్రముఖుల మధ్య గ్రాండ్ గా జరపనున్నారని టీం ప్రకటించింది. అయితే ఈ ప్రీ రిలీజ్ ఫంక్షన్ కి మెగా తమ్ముడు పవన్ కళ్యాణ్ అతిథిగా వస్తాడా అన్నదే సస్పెన్స్ గా మారింది. ఇక పవన్ చీఫ్ గెస్ట్ గా రావడం ఖాయమంటుంటే మరొకరు పవన్ కి అసలు ఆ ఉద్దేశం లేదని అంటున్నారు. ఇటీవలే పొల్లాచ్చిలో షూటింగ్ కంప్లీట్ చేసుకుని వచ్చిన పవన్ ప్రస్తుతానికైతే ఖాళీగానే ఉన్నారు. మరి అన్నయ్యకు పవన్ ఆ ఫంక్షన్ కి వస్తాడా లేదా అన్నదే ప్రశ్న. గతంలో సర్దార్ ఫంక్షన్ కోసం చిరు వచ్చి పవన్ ని సంతోషపెట్టిన నేపథ్యంలో ఈసారి పవన్ వస్తాడో లేదో చూడాలి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.